హలో అందరికీ, welcome back to Bujji food channel. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? ఎండాకాలం వచ్చింది. ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న ఆహారం తీసుకోవడం ఆరోగ్యానికి మేలు. సో అందులో భాగంగా నేను ఈరోజు చేయబోయే రెసిపీ దోసకాయ రోటి పచ్చడి చేస్తున్నా. స్కిప్ చేయకుండా చూడండి. దోసకాయ రోటి పచ్చడి కావాల్సిన పదార్థాలు: రెండు దోసకాయలు, పదిహేను పచ్చిమిర్చీలు, చిన్నవి నాలుగు టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, ఒక గుప్పెడు పల్లీలని వేయించుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్. ముందు దోసకాయలను పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
ముందుగా దోసకాయ పొట్టును ఇలా సన్నగా తొక్క తీసుకోవాలి.
ఇలా తొక్క తీసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకోవాలి. ఈ గింజలు తీసుకోవచ్చు, లేకపోతే అలాగే ఉంచుకోవచ్చు. నేనైతే తీసేస్తున్నా.
దోసకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వలన బాడీని డీహైడ్రేట్ కాకుండా చూస్తుంది. అందుకే వారానికి రెండు మూడు సార్లు వాటర్ ఎక్కువ తాగని వాళ్ళు ఇది తీసుకోవాలి.
ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు వేయించుకుందాం వీటిని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఒక చెంచా నూనె వేసుకోవాలి.
ఇప్పుడు నూనె వేడైన తర్వాత పచ్చిమిర్చిలు వేసుకొని దోరగా వేయించుకోవాలి.
పచ్చిమిర్చి వేగాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని దోసకాయలను వేయించుకుందాం. ఇప్పుడు దోసకాయలను వేయించుకుందాం కొద్దిసేపు. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వలన ఇవి లో క్యాలరీస్ ఉంటాయి. పొద్దున పొద్దున ఇవి జ్యూస్ చేసుకొని తాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు.
ఇందులో ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళు పొద్దున బ్రేక్ఫాస్ట్లో సలాడ్ లెక్క తీసుకోవచ్చు.
దోసకాయ వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. దోసకాయని బుడమకాయ అని కూడా అంటారు. ఇలా టమాటా నుండి పొట్టు వేరేదాకా మగ్గించుకోవాలి.
ఇప్పుడు టమాటాలు వేగిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసి వేయించుకోవాలి.
ఇక పసుపు వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు చింతపండు వేసుకుందాం. ఇవి మూడు మగ్గిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని రోట్లో వేసి రుబ్బుకుందాం.
ముందుగా రోట్లో వేయించుకున్న పచ్చిమిర్చి వేసి దంచుకుంటున్నా, కొద్దిగా ఉప్పు వేసుకొని.
బయట నుంచి గాలిస్తే దగ్గు తెలుస్తుంది. కానీ సుఖం ఇంట్లోనే ఉంటే మంచి
ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నా.
ఎంత సమస్య వచ్చినా సరే
ఈ దోసకాయ పచ్చడిలో vitamin A, vitamin C, iron, calcium ఎక్కువ ఉంటాయి. పచ్చిమిర్చీలు ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ దోసకాయని, టమాటాలని ఇలా వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు ఇలా దంగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీల పొడి వేయాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని ఒక కటోరలోకి తీసుకుందాం. ఇలా రుబ్బుకున్నాక ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పోబెట్టుకొని ఎలా వచ్చిందో టేస్ట్ చెప్తా.
నేను తగ్గిస్తాను.
వెరీ ఎమ్మీ ఎమ్మీ దోసకాయ పచ్చడి రెడీ. సారీ, రోటి పచ్చడి కష్టపడి దంచిన. ఇప్పుడు ఇందులో పోసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఒక చెంచా నూనె పోసుకొని ఇప్పుడు ఇందులో ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వేయించుకున్న తర్వాత కళ్యామాకు వేసుకొని స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో పోపు వేసుకుంటే కమ్మని దోసకాయ రోటి పచ్చడి రెడీ.
ఈ దోసకాయ ఎక్కువగా తీసుకోవడం వలన షుగర్ లెవెల్స్ అదుపులో ఉంచుతుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చూస్తుంది. చూసారా, దోసకాయ అదే బుడమకాయ వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో.
చూసారుగా ఈరోజు దోసకాయ రోటి పచ్చడి తయారీ విధానం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ గంట నొక్కండి. Okay, bye.